Hi friends, welcome back to Anvi's Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై. ముందుగా కాకరకాయలను రౌండ్ షేప్లో కట్ చేసి సన్నగా సీడ్స్ లేకుండా కట్ చేసి పెట్టుకోవాలి. అందులో 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టడం వలన కాకరకాయలు ఉన్న చేదు అనేది లేకుండా ఉంటుంది కర్రీ. తర్వాత కొంచెం పసుపు వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని కాకరకాయలని అందులో ఎక్స్ట్రా వాటర్ అనేది లేకుండా పిండుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా వాటర్ అనేది పిండుకొని పక్కన పెట్టుకోవాలి కాకరకాయ ముక్కలని. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కాకరకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్యలో కలుపుతూ లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి కాకరకాయ ముక్కలని. ఇలా వీడియోలో చూపించే విధంగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగే ఆవాలు 1 స్పూన్, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది ఫ్రై అయిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలని దంచుకొని వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అనేది యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కారం వేసుకొని అలాగే 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే అండి. కాకరకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది, చేదు లేకుండా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.